నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
సార్, కొన్ని కొన్ని వీడియోస్ డెఫినెట్గా ఇబ్బంది పెడతాయి, కలిచివేస్తాయి. అది వీళ్ళు వాళ్ళు అని కాదు, అవతల వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అనేది హృదయాన్ని తాకింది అని అంటే డెఫినెట్గా ఆ దుష్కర్యకు పాల్పడిన వాళ్ళ మీద ఎంత నీచాతి నీచమైన బిహేవియర్ ఉంటే ఒకళ్ళ హృదయాన్ని తాకుతుంది, అంతే కదా.
అంటే
కళ్ళు చెమర్చాయి అని అంటే ఖచ్చితంగా అది నీచాతి నీచమైనటువంటి విషయంగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. పురజనుల హితాన్ని కోరుకునేవాడే పురోహితుడు. ఒక పురోహితులు వచ్చి ఇంటికి వచ్చి మన క్రతువులు నిర్వహిస్తున్నారు అని అంటే, బ్రహ్మస్థానం వారికి ఇచ్చాము అని అంటే అగ్రగణ్యుడు, అందులో ఇంకెటువంటి సందేహం లేదు.
లేదు.
ఎంత మనం బ్రహ్మకి ఎంత వాల్యూ ఇవ్వాలి, మన తలరాతను రాస్తాడు. అలాగే పురోహితులు కూడా అంతే. మరి ఇది ఆకతాయిలు ఎలా ఇట్లాంటి దరిద్రమైనటువంటి పనులు చేస్తారో. ఒక పురోహితులు ఎక్కడ ఊర్లో వాళ్ళు ఎవరో మరి ఎవరో తెలియదు కానీ పెళ్లి చేయించడానికని వెళ్తే ఆయనని ఆట పట్టించినటువంటి విధానం చాలా మనసుకి బాధ కలిగించింది. ఆయనని ఎవరు, ఆయన పాపం ఆయనని డిఫెండ్ చేయడానికి కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా నీచాతి నీచంగా నవ్వుతున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు, ఎట్లా ఉండాలి? అలాగే ఇది ఏదో ఆకతాయిలు ఏదో చేశారని అనుకోవద్దు. మామూలుగా మన ఇళ్ళల్లో మామూలుగా చూస్తే కూడా ఒక బ్రహ్మస్థానంలో కూర్చున్న వ్యక్తికి రకరకాల కరెక్షన్స్ చెప్తూ ఉంటారు. ఏమండి ఇది ఇలా చేయండి, అది అలా చేయండి, మీకేమొచ్చు అని ఇట్లా మాట్లాడటము. ఎక్కడి నుంచి వస్తుంది అనుగ్రహం రమ్మంటే? పూజలు చేసేసామండి, ఎక్కడి నుంచి వస్తుంది ఇలాంటివన్నీ దిక్కుమాలిన పనులు చేస్తుంటే? దీని గురించి ఒక్కసారి మీరు మాట్లాడాలి
అదే చూసానమ్మా, నేను కూడా చూసి చాలా బాధ అనిపించింది. అంటే మనం చేస్తున్నటువంటి పనులు, కర్మలు ఏవైతే ఉన్నాయో మన జీవితాల్ని అభ్యున్నతి అనుకుని పతనం వైపు వెళ్ళిపోతున్నాం.
ఖచ్చితంగా.
ఇప్పుడు చూడండి, మొన్న దుబాయ్లో వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యం ఏంటి అంటే చాలా
ఫ్లడ్స్
వాళ్ళు చాలా డెవలప్ అయ్యారు, ఆర్థికంగా బాగున్నారు, సంపన్న దేశం. కానీ ప్రకృతి ముందు లక్షలు కోట్లు పెట్టి విలువైన కార్లు నీటి మీద తేలి ఆడుతూ కొట్టుకుపోయాయి.
అవును.
అంటే వినాశకాలే విపరీత బుద్ధి. మనం చేస్తున్నటువంటి మన బుద్ధులు, మన పనులు మన వినాశనానికి నాంది వచనాలు పలుకుతున్నాయి. అంటే ప్రతిదీ రీల్స్లోనూ, లేకపోతే వ్యూస్ కోసం, లేకపోతే కామెంట్ల కోసం వెకిలి చేష్టలు, వెకిలి పనులు. ఇవి చేసుకోవడానికి ఇంకెవరు దొరకలేదా? అంటే పెళ్ళి అంటేనే అందరికీ ఆకతాయితనం అయిపోయింది. పెళ్ళి మ్యాక్సిమం ఇలాంటివన్నీ కూడా అంటే ఇప్పుడు ఒక అవసరం, పౌరోహిత్యం యొక్క అవసరం ఎక్కడుంది అంటే వాళ్ళు వేదం ద్వారా నేర్చుకున్నటువంటి, అంటే ఒక స్త్రీ పురుషులను ఇద్దరిని మమేకం చేసేటువంటి, అదేమి చిన్న ఇష్యూ కాదు. ఒక జీవికి జన్మనివ్వడానికి ఒక స్త్రీ పురుషులు ఇద్దరూ మమేకమైనటువంటి అద్భుతమైనటువంటి ముహూర్త బలం కలిగినటువంటి సందర్భం. అక్కడ ఎవరు పడితే వాళ్ళు ఏదో ఉంగరాలు మార్చుకోవడం, మాటలు మార్చుకోవడం, అగ్రిమెంట్ చేసుకోవడం కాదు కదా. అందుకని అక్కడ వేదం తెలిసినటువంటి వైదిక వేత్తని తీసుకొచ్చి మంత్రోచ్చారణ ద్వారా వాళ్ళిద్దరిని మమేకం చేసే సందర్భంలో ఈ వీడియోలు, ఫోటోలు, లైట్స్ ఆకతాయితనం. అంటే దీనికి అంతటికీ కారణం ఏంటంటే పెంపకం, తల్లిదండ్రులు, ఆ తల్లి చేతుల నుంచి వచ్చినటువంటి ఆహారం, లేకపోతే ఆ పిల్లలు బయట నుంచి తెచ్చుకుని తిన్నటువంటి ఆహారం, ఆహార విహార వ్యవహారాలు నీ జీవితాన్ని నిర్దేశిస్తాయి.
డెఫినెట్లీ.
ఈరోజు నువ్వు నవ్వుతూ చేసావు, నవ్వుతూ చూసావు, నవ్వుతూ నవ్వుతూ చేసిన దానికి, నవ్వుతూ చూసిన దానికి ఏడుస్తూ అనుభవించాలి.
ఏడుస్తూ అనుభవించాల్సి
ఏందిరా ఈ కర్మ, ఏంటి ఈ జీవితం, ఎందుకు ఈ పరిస్థితి అని బాధపడే రోజు నువ్వు ఇక్కడ డిజైన్ చేస్తావు. నీ ప్రస్తుతం నీ భవిష్యత్తుకి పునాది అవుతుంది.
ఘోరం కదా అసలు.
తప్పమ్మా. అంటే ఆయన పంతుల బ్రహ్మ ఇదో పక్కన పెడదాం.
పైగా
వికృత చేష్టం, మానవత్వం నశించిపోయి, అంటే మనం చూస్తున్నాం కామెడీ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు కొడుతూ ఉంటే మనం ఇక్కడ నవ్వుతూ ఉంటాం. అంటే మనలో ఉన్నటువంటి
ఏం డెవలప్ చేస్తున్నాం, ఏం చూస్తున్నాం, ఏం నేర్చుకుంటున్నాం?
నవ్వు ఎలా రావాలి? అవతల వాడిని నొప్పించకుండా, నువ్వు నొప్పకుండా నువ్వు చేసే చేష్టల వల్ల నేను నాలో ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి ఆహ్లాదకరంగా ఆనందాన్ని ఆస్వాదించాలి. పైశాచికత్వంతో నవ్వ.
నవ్వా ఏంటిది? ఇదివరకు రోజుల్లో మరి కామెడీ ఉండేది. జంధ్యాల గారి సినిమాలు చూస్తే ఎంత ఎంత హుందాగా ఉండేది కామెడీ. దరిద్రమైన కొన్ని షోస్ నీచాతి నీచంగా, సరే నవ్విస్తున్నాయా టీఆర్పీల కోసం ఏమైనా చెయ్యొచ్చు, కానీ చూసేవాడికైనా బుద్ధి ఉండక్కర్లేదా? ఖచ్చితంగా బుద్ధి ఉండాలి కదా.
ఇప్పుడు దీనికి ప్రధానమైనటువంటి కారణం మనం మన సెల్ ఫోన్స్లో మనం చూస్తున్నటువంటి రీల్స్ are comedy situations, ఇవే మనలో ఆ మానవత్వాన్ని చంపేసి ఈ పైశాచికత్వాన్ని తీసుకొస్తుంది.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. అయితే ఈ వీడియోస్ చేయటాన్ని నేను అది ఇన్స్టాగ్రామ్లో చూశాను. చూసిన తర్వాత కొన్ని కమెంట్స్ చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, కొంతమంది ఫోటోగ్రాఫర్లు కావాలని చేయిస్తున్నారు వాళ్ళ వాళ్ళ వ్యూస్ని పెంచుకోవటం. వీళ్ళు చేసినటువంటి దరిద్రం అంతా ఇంత కాదు. ముహూర్తం కరెక్ట్గా సుముహూర్తం సమయంలో ఇద్దరు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కళ్ళలో కళ్ళు పెట్టుకుని చూడకుండా వీళ్ళ వంక చూసుకునే దరిద్రమైన సంస్కృతిని తీసుకొచ్చింది ఫోటోగ్రాఫర్స్. ఎటువంటి ఇబ్బంది లేదు ఇది చెప్పడానికి. వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళిపోయి కింద నుంచి ఫోటోలు తీయడం, ఇంకెంత ఇంతకంటే దరిద్రమైనటువంటి ఓవర్ క్రియేటివిటీ క్రియేట్ చేసేవాళ్ళు వాళ్ళే కావాలని అక్కడ ఉన్నటువంటి ఆకతాయిల్ని రెచ్చగొట్టి అక్కడ ఉన్నటువంటి పురోహితుల్ని ఆ బ్రహ్మని కెలికి వాళ్ళకి ఆబ్వియస్ గా కోపం వస్తుంది కదా, కావాలని చేయిస్తున్నారట.
డెఫినెట్గా.
ఏం వస్తుంది సార్ వీళ్ళకి? నాకు అర్థం కావట్లేదు.
అదేనమ్మా పైశాచికత్వం. తినే అంటే మనం తినేది పరిశుద్ధమైనటువంటి ఆహారం అయితే అది మనలో ఆ మనస్సుని క్రియేట్ చేస్తుంది. మనం చెత్త తింటున్నాం, మనం చెత్త తినేసి మంచి రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అది కోల్పోయాం, మానవత్వాన్ని కోల్పోయాం. అందుకని ఇలాంటి పైశాచికత్వం చేయడం ద్వారా అవి ఎంతసేపు ఉంటుందా ఆనందం, కానీ తర్వాత నువ్వు బాధపడేటప్పుడు ఇంతకు పదింతలు ఉంటుంది.
ఖచ్చితంగా ఉండాలి కూడా.
డెఫినెట్గా. అంటే ప్రతిదానికి మన మన చేష్టలు, మన ప్రవర్తనే మన జీవితం. నువ్వు ఈరోజు నీకు ఒక ఆఫర్, ఒక వివాహానికి వాళ్ళ జ్ఞాపకాల్ని గుర్తుంచుకోవడం కోసం నీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని చాలా, అంటే పూర్వం కాలం కూడా ఫోటోలు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, ఇలా లేవు, చాలా పద్ధతిగా ఉండేవారు.
పద్ధతి కూడా ఉండేది,
ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే తీస్తేనే షార్ట్ వస్తుందా?
తర్వాత యాక్ట్ చేసుకోవచ్చు కదా, ఏముంది పెద్ద విషయం, అప్పుడే చూసేయాలి వెంటనే.
అది కాదు కదా స్వీట్ మెమొరీ, జీవితానికి గుర్తుండిపోదు. ఇది గుర్తుంటుంది. ఇక్కడ ఈ పెళ్లిలో ఈ పంతుల్ని, ఈ బ్రహ్మని ఇబ్బంది పెట్టడం ద్వారా మన జీవితం సర్వనాశనం పోయింది. ఇప్పుడు ఆయన రావడానికి కారకులు వాళ్ళేగా, ఆయన బాధపడడానికి సిచ్యువేషన్స్ ఏమైనా కానివ్వండి, కారకులు వీళ్ళు కాబట్టి ఆ కుటుంబం ఇక్కడ వివాహ మండపం మీద ఉన్నటువంటి ఈ జీవితాలు రేపు కోర్టు బోనుల్లోనూ లేకపోతే 10 మంది పెద్ద మనుషుల దగ్గర జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అది జీవితంలో ఆ స్వీట్ కాస్త చేదుగా మారి జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఒక మనిషిని బాధ పెట్టడం ద్వారా నువ్వు ఆనందం పొందుతున్నావంటే అది పైశాచికత్వమే, మానవత్వం కాదు. దాన్ని మనం తిరిగి తీసుకురాగలిగితే, అంటే మనకు ఇప్పుడు మనం మన శ్రీరామనవమి జరుపుకున్నాం. శ్రీరామనవమి జరుపుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం దైవత్వం మానవ రూపాన్ని తీసుకుని మానవత్వంతో మనం ఎలా మెలగాలో, ఒక మనిషి ఎలా జీవించాలో చెప్పేదే రామాయణం, రాముల వారి అవతారం.
మన అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట జరిగింది కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకుని పెళ్ళి జీవితాంతం నిలబడిపోయే విధంగా చేసుకోండి. కేవలం ఆల్బమ్స్లో ఉండేలాగా ప్రీ వెడ్డింగ్ షూట్లని ఇలాంటివి చేసుకునే జీవితాలను.
దీనికోసం కాదు పెళ్ళి అంటే. రైట్. మీరు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రామాయణం చదవకపోవటం కూడా, రామాయణం గురించి తెలుసుకోకపోవటం కూడా ఇట్లాంటి దరిద్రమైన యాటిట్యూడ్ పెరగడానికి ఒక హేతు అవుతోందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాముల వారు అటు వశిష్ఠులు, కులగురువు అయినటువంటి వశిష్ఠులకు ఇచ్చినటువంటి ఆ గౌరవం కానీ, లేకపోతే విశ్వామిత్రుడికి ఇచ్చినటువంటి గురువు ఆయనకి ఇచ్చినటువంటి విలువ, గురువు ఏం చెప్పారు, ధర్మం ఏం చెప్పింది అని రాముడు నడుచుకున్నటువంటి తీరు.
తండ్రి ఇప్పుడు తండ్రి ఏం చెప్పాడు? నువ్వు గురువుగారు ఏం చెప్పితే అది చెయ్యి అని చెప్పారు.
అది చెయ్యి.
అండ్ ఇప్పుడు విశ్వామిత్రుడు కావచ్చు, వశిష్ఠుడు కావచ్చు, వెళ్తున్నప్పుడు దారిలో ఒక అరణ్యంలో ప్రవేశించారు. నేను రాజుని, నేను రాజు కుమారుణ్ణి, నాకు పట్టుపాన్పులు కావాలి, పీతాంబరాలు కావాలి, ఎక్కడ అడగలేదే. గురువు గారు ఏదో ఆశ్రమం చూపించారు, అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఇక్కడ ఆయన గురువు యొక్క శుశ్రూషలో ఉన్నాను, నా తండ్రి మాట జవదాటకుండా గురువుని అనుసరించాను, ఆయన చెప్పిన బాధ్యతని, ఇవన్నీ అందుకనే ఇవి ఆదర్శాలు.
ఖచ్చితంగా ఇవి మనకు ఆదర్శాలు.
నేను అందుకనే మొన్న సరదాగా మా శ్రీరామనవమి రోజే పిల్లల కోసం అని చెప్పేసి అని రామాయణాన్ని చదివి వినిపిస్తున్నాను. ఎపిసోడ్ల కింద పెడదాం, కనీసం పడుకునేటప్పుడన్నా వాళ్ళు వింటూ ఒక కథలా వింటూ ఉంటే అది రామాయణం గురించి తెలుసుకోవాలని అనిపిస్తుంది. అలాగే భగవద్గీతని కూడా శ్లోకపూర్వకంగా కాకుండా తెలుగులో శ్లోకాల కింద చెప్పి ఇది కొంతైనా దగ్గరకు తీసుకెళ్తే కొంతమందికి సార్థకము, అంటే మన జన్మించడానికి మన జన్మకి సార్థకత వస్తుందని ప్రారంభించే ఇది ప్రతి ఇంట్లోనూ జరగాలమ్మ.
మన
పిల్లలకి తెలియాల్సింది రామాయణం గురించి, వాటి గురించి.
తప్పకుండా
వాళ్ళ జీవితాలు సెల్ ఫోన్స్లోనే అదే సెల్ ఫోన్ ఇలా మార్చేస్తుంది.
దీన్ని దీనిలా వాడుకుందాం. రైట్ అండి. ఇక ఓన్లీ ఏదో అంత పెద్ద ఆకతాయి చర్యల గురించే మాట్లాడుకుని అంత బాధ పెట్టడమే కాదు, జనరల్ గా సర్వసాధారణంగా నేను ఫస్ట్ లో చెప్పినట్టుగానే ప్రతి ఇంట్లో కూడా ఆయనని ఒక చిన్న చూపు, ఒక బ్రహ్మగా మన ఇంటికి వచ్చిన ఆయనని ఖచ్చితంగా చిన్న చూపు చూసేటటువంటి ఇల్లులు అనేకం ఉన్నాయి. మన ఇంటికి వచ్చారు అని అంటే వారికి కరెక్షన్స్ చెప్పటం, వారు ఏది చెప్తే అది చేయించుకోవటం కాదు, వారికే కరెక్షన్స్ చెప్పటం, లేకపోతే ఏదైనా రుసుము ఇవ్వకుండా ఎందుకు ఉండాలి, వారి కష్టానికి ఇవ్వాలి కదా, ఇచ్చే దాంట్లో ఏడవటం, వీళ్ళు ఇంత ఇంత డిమాండ్ చేస్తున్నారు అనటం, ఇక రకరకాలు. ఇప్పుడు మరి అదే డెకరేషన్ వాడికి ఇవ్వకుండా ఉంటున్నావా నువ్వు డబ్బులు? ప్రీ వెడ్డింగ్ కి నువ్వు చేసేటటువంటి దరిద్రమైన ఖర్చు కంటే ఎక్కువైందా వీరికి ఇచ్చేటటువంటి డబ్బులు? క్యాటరింగ్ లో అన్ని రకాలు అవసరమా ఫుడ్కి? 200 రకాలు పెట్టేసాం, ఎవడు తింటాడు 200 రకాలు? చూస్తే కడుపు నిండిపోతుంది ముందు జనాలకి. దానికంటే ఎక్కువ నువ్వు ఇచ్చేది బ్రహ్మలకి ఇంగిత జ్ఞానం,
అదే అవసరమైన దానికి చేయాల్సింది పోయి అనవసరమైన వాటికి మనం ఆడంబరాలకి వాటికి వినియోగిస్తున్నాం.
ఇంగిత జ్ఞానం. యా, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
మనకి ఇంటి చాకలి, ఇంటి పురోహితుడు, ఇంటి మంగళి, ఇలా కొన్ని ఉన్నాయి.
ఉండాలి.
పూర్వం నుంచి కూడా ఇది ధర్మము సందర్భానుసారం మారుతూ ఉంటుంది. ధర్మం ఒకేలా ఉండదు, ఆచరణ మాత్రం ఒకేలా ఉంటుంది. అది గృహస్థు ధర్మం. ఇవి ధర్మాలు. ఈ వీటిని అనుసరిస్తూ ఆచరిస్తున్నప్పుడు ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు. అప్పట్లో ఒకసారి పెళ్లి జరిగితే రేపొద్దుట ఇంకొక జంటను ఆశీర్వదించడానికి పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేవారు. ఇప్పుడు రేపొద్దుట వచ్చే జనరేషన్కి ఒక ముత్తైదు, ఒక ఫ్యామిలీ, ఒక భార్య భర్త, పెద్దవాళ్ళు ఎవరుంటున్నారమ్మా? ఒంటరి జీవితాలు ఉండిపోతున్నాయి.
అట్లా అవ్వకూడదు, ఇట్లాంటి తప్పులు చేయకూడదు.
అలా అవ్వకూడదంటే మనం కంపల్సరీ మన సంపాదనలో మన మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి కొన్ని కుటుంబాలని పోషించడం కోసం మనం ధర్మాన్ని ఆచరించాలి. దాంట్లో ఇంటి చాకలి, ఇంటి పురోహితుడు, ఇంటి మంగళి, ఇలా ఎవరైతే ఆ చెప్పులు కుట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా పూర్వం ఉండేవారు. మా అయ్యగారు, మా రెడ్డి గారు, మా కాపు మమ్మల్ని పోషిస్తాడు. పండగ వస్తే వాళ్ళు అంటే పండగకి పిండి వంటలు ఒక ఇంటికి ఎన్ని అవసరం, కానీ ఎక్కువ చేసేవారు. ఎందుకంటే మన మీద ఆధారపడి మనతో పాటు బ్రతుకు జీవనాన్ని సాగించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు అవన్నీ లేవు. పెళ్ళి అనగానే, ఎంగేజ్మెంట్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది కళ్యాణ మండపం, ఫ్లవర్ డెకరేషన్, కెమెరా. పురోహితుడు కానీ సాకలి కానీ, సాకలి చేయ చలువ అంటారు.
పురోహితులు ఎవరు చేస్తారు? అవును, కడుపు చలవ అంటారు.
వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే మన జీవితాలు బాగుంటాయి.
తప్పకుండా.
ఆ మంగళసూత్రాలు తేవడం కోసం ఆ కంసాలులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ముత్తైదులు ఆ కుటుంబం చేతి మీదుగా వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ దగ్గర అవి తీసుకురావడం, ఇది ప్రతిదీ సశాస్త్రీయంగా జరిగేది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇవేమీ స్టాండర్డ్గా నిలబడక్కర్లా. ఇవాళ పెళ్ళయింది, ఒక వారం 10 రోజుల తర్వాత విడిపోయినా ఏం పర్వాలేదు అని చేస్తున్నారు. ఆడంబరంగా గొప్పగా చేసాం, వాళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారో ఎవరికి తెలుసు. దీనిలో మార్పు వస్తే తప్ప జీవితాలు బాగుండవు అసలు.
జీవితాలు మారవు.
ఎవరూ హ్యాపీగా లేరు.
కరెక్ట్. రైట్. ఆ పురోహితుల వారి పేరేంటో తెలియదు కానీ మీకు జరిగినటువంటి అవమానానికి డెఫినెట్ గా మేము చింతిస్తున్నామండి. మీలాగే ఎవ్వరికీ ఇలాంటి అవమానాలు జరగకూడదని ఆ ఈశ్వరుణ్ణి కోరుకుంటున్నాము. We are very sorry for that. Anyways,
తల్లిదండ్రులు దృష్టి పెట్టుకుని పిల్లల్ని సన్మార్గంలో పెంచి ఎవరిని ఎక్కడ ఎలా గౌరవించాలో, నువ్వు అవతల వాడికి గౌరవాన్ని చెడగొడుతున్నావు, ఆ గౌరవం రేపొద్దున నీకు కూడా ఇవ్వట్లా.
అంతే, రాదు కూడా.
గివ్ అండ్ టేక్, నువ్వు అది నేర్పిస్తే, ఏదైతే నేర్పిస్తావో అదే నీ జీవితానికి యమపాసం అవుతుంది. దయచేసి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచాల్సిన విధి విధానాల్ని నేర్చుకోవాలి. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ వీళ్ళు చెప్తున్నారు పెద్దలు, వడ్డిపల్లి పద్మాకర్రావు గారు, వాళ్ళ ప్రవచనాలు వినండి, వాళ్ళకి వినిపించండి.
విందాం.
నాకు మొన్న ఒక ఆయన తీసుకొచ్చారు కుర్రోడిని, ఆయన వింటూ వాళ్ళ అబ్బాయికి చూపించారండి. మనం ఏదో క్లెన్జింగ్ వీడియో చేసాం, స్ట్రెస్లో ఉంటే, వర్క్ ప్రెషర్లో ఉంటే ఆ తండ్రి మన వీడియో చూపిస్తే ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యాడు ఆయన. అంటే వాళ్ళకు కూడా ఉంటుంది, తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. ఇలాంటివి చూపిస్తే, వినిపిస్తే కనీసం వాళ్ళలో మార్పు వస్తుంది. ఎవ్వరూ కావాలని పొరపాట్లు చేయరు. మనం చెప్పకపోవడం, నేర్పించకపోవడం
అంతే, పిల్లల తప్పు ఎప్పటికీ ఉండదు, పెంపకంలోనే తప్పు ఉంటుంది.
అంతే.
Right sir, thank you so very much. నమస్తే.
సూర్యసుందరి.